కాలేదు. అసలు మణికంఠుడి వ్యాధి ఎలా తగ్గిపోయింది? తన ప్రయత్నం విఫలమయ్యేసరికి మణికంఠుడిపై కసి, కోపం ఇంకా ఎక్కువైంది. మణికంఠుడి పీడ ఎలా అయినా వదిలించుకోవాలి అని ఆలోచించసాగాడు. సరైన సమయం కోసం చూస్తున్నాడు. ఇంతలో మణికంఠుడికి పన్నెండేళ్లు వచ్చాయి. రాజు మణికంఠుడిని యువరాజుగా పట్టాభిషేకం చేయాలనుకున్నాడు. మంత్రి, పురోహిత, సామంతులతో కలిసి ముహూర్తాన్ని నిర్ణయించాడు. రాజ్యంలో అందరూ ఆనందపడుతుంటే మంత్రికి మాత్రం ఈ విషయం నచ్చలేదు. అప్పుడు మంత్రి బాగా ఆలోచించి ఎలాగైనా మణికంఠుడి పట్టాభిషేకం ప్రస్తుతానికి ఆగిపోవాలి అనుకొని ఈసారి రాణిని పావుగా వాడుకోవాలనుకున్నాడు. రాణి దగ్గరకు వెళ్ళి మణికంఠుని పట్టాభిషేకం గురించి చెప్పాడు. ఈ వార్త విన్న రాణి ఆనందపడిపోయింది. మణికంఠుడు వచ్చిన తరువాత జరిగిన మంచిని తలుచుకొని ఇలాంటి వాడు యోగ్యుడు రాజైతే రాజ్యం సుఖశాంతులతో సంతోషంగా ఉంటుంది. ఇంత మంచి వార్త చెప్పినందుకు మంత్రిని మెచ్చుకుంది. ఇలా ఆనందపడుతున్న రాణితో మంత్రి, తల్లి, మా వంశమంతా మీ సేవలో గడిచిపోయింది. నేను